Hi అండి, welcome to Varahi tarot reading. నా పేరు Radha. Good morning all of you. శ్రీమాత్రే నమః. ఈరోజు మీకు ఎలా ఉండబోతుంది, ఏంజల్స్ బ్లెస్సింగ్స్ ఏంటి, యూనివర్స్ మీకు ఇచ్చే గైడెన్స్ ఏంటి చూద్దాం, ఓకేనా? Once again okay. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. Four of wands, wonderful. వామ్మో, ఈ కార్డ్ ఏంది అస్సలు. The tower, బాబోయ్. Queen of wands, the strength. అన్ని మేజర్ ఆర్కానా కార్డ్స్. ఎవరి ఎనర్జీ అమ్మా? బాటమ్ ఆఫ్ the deck వచ్చేసేసి eight of cups, ace of cups, four of cups. So మనకు ఏదైనా రిలేషన్ల నుంచి కానీ, ఏదైనా వర్క్లో నుంచి కానీ, వాటెవర్ ఏదైనా సరే ఒకటి ఎండ్ చేయడానికి మీరు సిద్ధంగా ఉన్నారు చూస్తున్న మా గాయస్, ఓకేనా? మీరు ఒకటి ఎండ్ చేయడానికి చాలా సిద్ధంగా ఉన్నారు, ఎండ్ చేయాలనుకుంటున్నారు, రిలేషన్ల నుంచి మూవ్ ఆన్ అవ్వాలనుకుంటున్నారు, ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. మీకు ఆల్రెడీ ఒకటి ఎండ్ చేయాలని ఉన్నది, ఆల్రెడీ వేరే అది చూస్ చేసుకున్నారు చూస్తున్న మా వ్యూవర్స్, ఓకే? ఆల్రెడీ వేరే విషయాన్ని ఏదో చూస్ చేసుకున్నారు, ఉన్న దాంట్లో నుంచి మూవ్ ఆన్ అయిపోయి వేరే దాంట్లోకి ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. మీకు గతంలో మీకు దగ్గరైన వాళ్ళు మిమ్మల్ని ఎంత అప్రోచ్ అవుతున్నా మీరు వాళ్ళని పట్టించుకోకుండా కొత్త దాంట్లోనే మీ శ్రద్ధ మొత్తం కొత్త దానిపైన, కొత్త రిలేషన్ పైన పెట్టారు. ఇది ఎవరికి రెజనేట్ అవుతుందో చూసుకోండి, ఓకేనా? సో తెలియకుండానే వాళ్ళతో మీకు కొత్త రిలేషన్లోకి వెళ్ళిన వాళ్ళకి ఏంటో ఈరోజు వెరైటీగా వచ్చింది రీడింగ్. కొత్త రిలేషన్లోకి వెళ్ళిన వాళ్ళకి మీరు వాళ్ళతో ఎంగేజ్మెంట్ అయి ఉండొచ్చు, కొంతమందికి ఆల్రెడీ మ్యారేజ్ అయి ఉండొచ్చు వాళ్ళతో. ఏంటి పాత విషయాన్ని ఎండ్ చేసుకొని కొత్త విషయంలోకి వెళ్ళిన వాళ్ళు ఒక సినారియో, ఓకే? వాళ్ళు వెళ్ళిన వాళ్ళు కేవలం ఫిజికల్ అట్రాక్షన్ కోసమే కొత్త రిలేషన్లోకి వెళ్ళిన వాళ్ళు కొంతమంది, వాళ్ళు నిద్రలేని రాత్రులు బాధపడుతున్నారు, ఏడుస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ నాకు 4 ఆఫ్ వాండ్స్ వచ్చేసేసింది, 9 ఆఫ్ స్వార్డ్స్ వచ్చేసేసింది. సో ఏ రిలేషన్ కావాలనుకొని వెళ్ళారో, ప్యాషనేట్ నువ్వు బిగినింగ్ చేశారో, ఉన్నదాన్ని వదిలేసుకొని కొత్తదాన్ని వెతుక్కుంటూ వెళ్ళే వాళ్ళకి కొంతమందికి ఇలాగే గుణపాఠం జరుగుతుంటుంది. ఎందుకు అంటే అందుబాటులో ఉన్న దాని విలువ తెలియదు కొంతమందికి, అందం దానికోసం పరిగెడతా ఉంటారు. మామూలుగా మనుషుల నైజమే అది, అందరు ఉండరు, కొందరు అలా ఉంటారు. కళ్ళ ముందు ఉన్న దాని విలువ అసలు తెలియదు, దూరంగా ఉన్న దాని వెనకాల పరిగెడతారు, అంతే. శ్రీమాత్రే నమః. సో మీరు వెళ్ళారు, వెళ్ళినందుకు మీకు అక్కడ అసలు మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు కానీ, కొత్తగా రిలేషన్ మొదలుపెట్టిన వాళ్ళు కానీ, ఎవరైనా ఎంగేజ్మెంట్ కానీ చేసుకొని ఉంటే దయచేసి చూసుకొని మ్యారేజ్ చేసుకోండి. ఎంగేజ్మెంట్ అయ్యి ఉంటే మాత్రం వాళ్ళ గురించి అన్ని వివరాలు తెలుసుకొని, మీ జాతకం ఎక్కడైనా చూపించేసేసుకొని మీరు వాళ్ళని పెళ్లి చేసుకోండి ఎంగేజ్మెంట్ వరకు అయితే, ఓకేనా? ఇంకా పెళ్ళి అయితే మనం ఏం చేయలేం. సో వెళ్ళిన వాళ్ళకు ఏమైపోయిందంటే అక్కడ మొత్తం డెవిల్తో కేవలం ఫిజికల్ అట్రాక్షనే తప్ప, గొడవలు తప్ప, తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళకు రకరకాల అలవాట్లు, రకరకాల ఇంటిమసీ ఆలోచనలు, మల్టిపుల్ రిలేషన్స్, జస్టిస్, డైవర్స్ వరకు వెళ్తుంది. ఎస్, డైవర్స్ వరకు వెళ్తుందండి. ఎవరైనా ఉన్నదాన్ని కాదనుకుని కొత్త దాంట్లోకి అడుగుపెట్టిన వాళ్ళు డైవర్స్ దాకా పోతుంది. చూసుకోండి ఎవరో మొత్తానికైతే. సో మనం క్లారిఫికేషన్ తీస్తే ద డెవిల్కి ఈరోజు ఏంటి అని అంటే, కొంతమంది చూస్తున్న మా వ్యూవర్స్కి హెల్త్ చాలా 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 సిక్ అవుతుందండి. చూసుకోండి, హెల్త్ సిక్ అవుతుంది, గొడవలు అవుతున్నాయి. కొంతమందికి ఏంటి అని అంటే కోర్టు మెట్లకు దాకా వెళ్ళిన వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు న్యాయం రాబోతుందండి, న్యాయం జరగబోతుంది, చూసుకోండి. ఎందుకంటే దీని కిందే ఏలినాటి శని వచ్చేసేసింది. ఏలినాటి శని కూడా కొంతమందికి ఎండ్ అవుతుంది, చూసుకోండి, ఓకేనా? ఏదైనా న్యాయం కోసం ఎదురు చూస్తున్నారా? ఒక గొడవలు పంచాయతీలు ఏదైనా ఉందా? ఆస్తి కోసం తగాదాలు అవుతున్నాయా? లేదనుకుంటే హెల్త్ కోసం మీరు ఏదైనా సరే చాలా ఎన్నో రోజుల నుంచి హెల్త్ కోసం బాధపడుతుంటే మాత్రం హెల్త్ విషయంలో కూడా మీకు ఒక న్యాయం జరగబోతున్నది. ఒక రిలేషన్లో మీరు కానీ పెట్టిన ఒక రిలేషన్ ఎండ్ చేసుకొని ఇంకో రిలేషన్లోకి వెళ్ళిపోయిన వాళ్ళు ఎవరైనా ఉండుంటే, వాళ్ళ ఎంగేజ్మెంట్ వరకు అయిపోయి ఉంటే చూసుకొని దయచేసి మ్యారేజ్ వరకు వెళ్ళండి. మరి మరి నా రిక్వెస్ట్, ఓకేనా? The tower వచ్చేసింది. టవర్ అని అంటే మీరు ఎవరైనా దేనికైనా బాధపడుతూ ఇన్నాళ్ళుగా బాధపడి మీరు దేనికోసమైనా దారులు వెతుకుతుంటే ఏ రిలేషన్ కోసం దారులు వెతుకుతున్నారా, ఫైనాన్స్ కోసం దారులు వెతుకుతున్నారా, హెల్త్ పరంగా దారులు వెతుకుతున్నారా? కొంతమందికి హెల్త్ కొలాప్స్ అయింది, కొంతమందికి చూస్తున్న వాళ్ళకి హెల్త్, కెరియరు ప్రతిదీ కొలాప్స్ అయిపోయాయి. కానీ వాళ్ళకు ఒక దేవుడు అనేవాడు ఉంటాడు కాబట్టి ఎప్పుడు చీకటే ఉండదు కదా, వెలుగు కూడా ఉంటుంది కదా. అలాగే మీ అన్ఎక్స్పెక్టెడ్గా మీ లైఫ్లో గ్రోత్ చూడబోతున్నారు. మీకు ఒక ప్యాషనెట్ న్యూ బిగినింగ్ చేయబోతున్నారు. మీకు ఒక క్లారిటీ రాబోతుంది. మీకు చాలా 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 అబండెన్స్ రాబోతున్నాయి. మీకు అతి త్వరలో మీకు మీ లైఫ్, మీ కెరియరే చాలా పాజిటివ్గా ముందుకు వెళ్ళబోతుంది. ఎందుకంటే క్వీన్ ఆఫ్ పెంటికల్స్తో మీరెంతగా ఇలా దారులు వెతికేసేసి ఇలా నిద్రలేని రాత్రులు భరించారో, బాధపడ్డారో, ఏడ్చారో వాటికన్నిటికీ స్వస్తి చెప్పడానికి సిద్ధంగా ఉండండి. ఓకేనా? అయితే ఈరోజు కాస్త కొంచెం గతాన్ని గురించి మర్చిపోండి. ఈరోజైతే మీ ఆలోచనలు అయితే పదే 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 పరిగెడుతూనే ఉంటాయి. పరిగెత్తటం ఆపేసేయండి. కానీ ఈ డెవిల్ది మాత్రం వచ్చిందండి, చూసుకొని జాగ్రత్తగా మెసులుకోండి. ఈరోజు టవర్ సిచ్యువేషన్ వచ్చిన వాళ్ళకు కూడా ఎవరికైనా ఒక సిచ్యువేషన్ ఎండ్ కావడానికి ఇంతే జీవితం ఇంతే, ఇది ముందుకు పోదు అని ఎవరైనా హోప్లెస్గా ఉంటే మాత్రం అలా ఉండకండి. ఎందుకంటే మీ లైఫ్లో మార్పులు రాబోతున్నాయి. I claim this positive reading అని చెప్పేసానని యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చెప్పుకొని కింద అఫర్మేషన్ రాయండి. 1111 అని రాసి గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. యూనివర్స్కి ప్రత్యేకంగా గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. ఇంతే, ఇది ముందుకెళ్ళదు, నా లైఫ్ ఇంతే అని ఎవరైనా బాధపడుతూ ఆలోచిస్తూ ఏడుస్తున్న వాళ్ళు ఎవరైనా ఉండుంటే మీ లైఫ్లో అబండెన్స్ రాబోతున్నాయి, గ్రోత్ రాబోతుంది. నమ్మండి, బిలీవ్ చేయండి. పాజిటివ్గా వచ్చిన దాన్ని మీ లైఫ్లోకి పాజిటివ్గా ఆస్వాదించండి. ఆశ ఎలా ఉంటుందో తెలుసా? రేపటి రోజుకనేది పునాది. నిరాశ ఈ రోజుతో నేను చేయాలన్నట్టుగా ఉంటుంది. నిరాశ ఎప్పుడు మనిషికి పనికిరాదు. ఆశ, చిన్న ఆశ, చిన్న హోప్ ముందుకెళ్ళిపోవడానికి. ఓకేనా? అది. సో మనకిక్కడ క్వీన్ ఆఫ్ వాన్స్తో మీరు ఒక మంచి నిర్ణయాలు తీసుకుంటారు. ఓకేనా? ఎందుకంటే ఇక్కడ దారులు వెతుకుతున్నారు కదా. ఈరోజు ఒక క్లారిటీగా ఏదైనా ఒక విషయాన్ని చేయాలనుకుంటున్నారా, ఏదైనా సాధించాలనుకుంటున్నారా, మీ మైండ్లో మీ మనసులో ఏదైనా ఒక ప్లాన్ ఉందా, ఒక బిజినెస్ చేయాలని ఉందా, ఏదైనా ఒక వర్క్ చేయాలని ఉందా, ఏదైనా ఒక మీ లైఫ్ కెరియర్కి సంబంధించేసి ఏదైనా చేయాలనుకుంటే చూసి చేసుకోండి. మంచి రోజు చూసుకొని చేసుకోండి. మీకైతే మీ నిర్ణయాలు చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి, చాలా పాజిటివ్గా ఉన్నాయి. దాన్ని ఒకటికి 10 సార్లు చూసుకొని మీ ఇంట్యూషన్ మీకు చెప్తున్న దాన్ని బట్టి మీరు ఫాలో కండి. ఓకేనా? సో ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ కింద the hermit. కొంతమందికి మ్యారేజ్ అయిన వాళ్ళు కానీ ఉండుంటే వాళ్ళకు తగిలిన అందులో సంతోషం ఎంత మటుకున్నా కూడా అసంతృప్తిగా జీవిస్తున్నారు కొంతమంది. ఓకేనా? ఈరోజు కొంతమంది ఆలోచనలోనే ఉంటారు, దేనికి ఇలా చేశాను, దేనికి ఇలా అయింది, ఇలా చేయకుండా ఉంటే బాగుండు, ఎందుకు ఇలా చేశాను అని చెప్పేసి అని అలా ఆలోచిస్తూ ఉంటారు. ఓకేనా? అయితే మనకి ఇక్కడ ఏలినాటి శని ఎండ కావడానికి చాలా సిద్ధంగా ఉంది. ఓకేనా? ఎవరికైనా ఏలినాటి శని కానీ నడుస్తుంటే నేను రాశుల వారీగా చేస్తాను. నేను ఫస్ట్ నుంచి చేస్తా, స్టార్ట్ చేద్దాం. ఓకేనా? ఏలినాటి శని కానీ ఎవరికైనా నడుస్తుంది అనుకుంటే అది ఎండవడానికి సిద్ధంగా ఉంది. 9 వీక్స్ లేదా కొంతమందికి 9 మంత్స్. ఓకే, ఖచ్చితంగా కనపడుతుంది, ఎండ్ అవుతుందండి. మీ సిచ్యువేషను బ్యాడ్ సిచ్యువేషన్ ఎండ్ అవ్వడానికి చాలా సిద్ధంగా ఉంది. ఓకే, క్వీన్ ఆఫ్ పెంటికల్స్తో మీకు చాలా చాలా అబండెన్స్ రాబోతున్నాయి. టవర్ సిచ్యువేషన్ వచ్చినా సరే ప్రతి ఒక్కరి లైఫ్లో టవర్ సిచ్యువేషన్ 100% వస్తుంది. వచ్చినప్పుడు మన కొత్త లెసన్ నేర్చుకోవడానికి, కొత్త గుణపాఠం నేర్చుకోవడానికి, మన లైఫ్లో మనం ఏం చేయాలి ఏం చేయకూడదని తెలుసుకోవడానికి మనకు టవర్ సిచ్యువేషన్ వస్తుంది అన్నట్టు. ఓకేనా? అది అయితే ఇక్కడ మనకి నైన్ ఆఫ్ స్వార్డ్స్తో నిద్రలేని రాత్రులు. ఈరోజు చాలా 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 ఆలోచిస్తారు, బాధపడతారు, ఏడుస్తారు. ఎందుకు ఏడుస్తారు అంతలా ఉన్నా, ఎందుకు అంత బాధపడతారు చెప్పండి యూనివర్స్? చెప్పాను కదా నేను. ఓకే, మీరు ఎవరైనా ఏడుస్తున్నా, బాధపడుతున్నా, సాడ్గా ఉన్నా దయచేసి మాత్రం మరీ మరీ చెప్తున్నా, ఈరోజు అనేది మనకు ఈరోజు ఇలా ఉంది, రేపు మనది. ఓకేనా? ఈరోజు ఇలా మనది కాదనుకున్నప్పుడు రేపు మనది. ఎందుకు అనంటే మీరు ఎవరైనా బాధపడి ఒకే విషయంలో కానీ స్టక్ అయి ఉండుంటే మీ సైకిల్ మీకు టర్న్ అవబోతుంది. టెన్ ఆఫ్ పెంటికల్స్తో మీకు మీ మీ ఫ్యామిలీలో చాలా హ్యాపీనెస్ రాబోతుంది. ఇక్కడ టవర్, ఇక్కడ వీల్ వచ్చేసేసింది, చూసుకోండి, రాబోతుంది. శ్రీమాత్రే నమః. ఇలా మనకు రకరకాలుగా రకరకాలుగా సిచ్యువేషన్స్ అన్నీ కనపడుతూ ఉన్నాయి. మీకు దయచేసి చెప్తున్నాను గైస్, మీకు ఏదైనా టఫ్ సిచ్యువేషన్ ఉంది అనుకుంటే ధైర్యంగా ఉండండి, అది కొద్ది కాలమే. మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే రీడింగ్ తీసుకోండి, పర్సనల్ రీడింగ్ తీసుకోండి, అందులో గైడెన్స్ ఇస్తాను. మీ ప్రాబ్లం ఏంటి, ఎంతకాలం ఉంటుంది, ఎన్ని రోజులు ఉంటుంది, మీరు ఎలా బయటపడతారు, అసలు బయటపడతారా పడరా అన్నీ. ఓకేనా? మీకు ఇంట్రెస్ట్ ఉంటే, మీకు నచ్చినట్టయితేనే, బలవంతం ఏం లేదు. శ్రీమాత్రే నమః. రొమాన్స్, ఒక ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేస్తారు కొంతమంది.
Meditation bring answer. Meditation చేయండి. Peaceful reservation. Let go. No, నెగిటివ్గా ఆలోచించకండి. Let go చేసేయండి ఉన్న సిచ్యువేషన్ని. దాన్ని ఎంత మనిషి అన్న తర్వాత కష్టాలు సుఖాలు అవి వస్తుంటాయి, పోతుంటాయి. ఇంకొకటి ఏంటి అంటే, మనం మోసే అంత బరువు అయితేనే భగవంతుడు మనకి ఇస్తాడు. మనం మోయలేనిది ఎప్పుడు ఇవ్వడు. అది గుర్తుపెట్టుకోండి. మనం ఏదైనా ఒక బరువు మోయాలనుకుంటామండి, అది మనకు మించింది అయితే మోయగలుగుతామా? నెత్తి మీద పెట్టుకోగలుగుతామా? పెట్టుకోలేము. ఎంత మట్టుకు మోయగలుగుతాం? కాస్తే పైకి లేపగలుగుతాం. 2 అడుగులు కూడా వేయలేము. సో అప్పుడు ఏం చేస్తాం? మనకెంత మనం మోయగలుగుతామో అంతే మనం మోస్తాం. అట్లనే ఆ పరమాత్ముడు, యూనివర్స్ కానీ, అమ్మ కానీ, ఎవరైనా ఏదైనా సరే మనం అనుకుంటాం నాకే ఎందుకు, నాకెందుకు ఇంత అంటే కాదు. మనం మోయగలిగిందే మనం పడతాము, మన వల్ల అవుతుంది అనుకున్నదే మనకు భగవంతుడు పెయిన్ పెడతాడు. దాంట్లో నుంచి మనం ఏం నేర్చుకోవాలి, మనం ముందుకు ఎలా వెళ్ళాలి, మనం ఎంత స్ట్రాంగ్ అవ్వాలి, దేవుడి పాదాలు ఎంత గట్టిగా పట్టుకోవాలి తెలుస్తుంటుంది. ఓకేనా? ఇదండి ఈరోజు మీకు ఇలా ఉండబోతుంది. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you. God bless you. Have a nice day. Bye.